Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజైతే నేను ఇలా బంగాళాదుంప అలాగే ములక్కాయి టమాటో ఈ మూడింటి కాంబినేషన్లో కూర అయితే చేస్తున్నానండి. దీనికైతే ప్రిపేరింగ్ చూడండి. దీనికైతే కడాయి పెట్టుకొని అందులో ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని 4 పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దానికైతే ఒక కప్పు పొటాటో వేసానండి. బంగాళదుంప ముక్కలు పచ్చివి సెక్కేసి తొక్కంతా పొట్టు పై పొట్టు అంతా పీల్ చేసేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని మీడియం ముక్కలు మీడియం సైజు వేసుకోవాలి. ఇలా అవి ఫ్రై అయినాక అందులో ఒక హాఫ్ కప్పు టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఫ్రై అవుతూ ఉండగా అందుట్లోనే ఒక కప్పు ములక్కాయ ముక్కలు ఇవి కూడా వేసి ఒకసారి కలిపి పెట్టుకొని మొత్తం అన్నీ కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ముక్కలైతే. ఇలా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి కలిపి పెట్టేసుకుని పసుపు అంతా కలిసేంతవరకు కలిపి పెట్టుకుని అందుట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఒక స్పూన్ వేసాను నేను. సాల్ట్ మీద ఎప్పుడు కూడా మూత వేసుకోవాలి ఫ్రెండ్స్. మూత డబ్బాలో వేసుకుంటే అది మంచిది. డబ్బా మూత లేనిదైతే మనం వేరే ప్లేట్ ఏదన్నా మూత వేసుకోవాలి. ఎందుకంటే ఏ ఒకటి పాకుతూ ఉంటాయి, బల్లులు అవి తిరుగుతూ ఉంటాయి కదా. వంట రూమ్లో తొందరగా రావు వేడికి, అయినా కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. చాలా బల్లినైతే అండి చాలా డస్ట్ ఉంటుంది. దాన్ని అసలు మనకి ఒంటికి కూడా తగలకూడదు. ఎక్కడన్నా పొరపాటున తగిలింది అంటే దానికి అందుకే పసుపు రాసుకోవాలని మన పూర్వీకులు పెట్టారు. ఎందుకంటే దాని ఒంటిపై అంత గలీజు ఉంటుందంట. అది మన ఒంటిపై ఎక్కడ అంటుకోకుండా, అంటుకున్నా కానీ పసుపు రాసుకోవాలి. అందుకని మన జాగ్రత్త ముందు జాగ్రత్తలో ఉంటే మంచిది.
ప్రతి దాని మీద మూతలు వేసుకోవాలి. ఇలా అయితే కారం సరిపడినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ అయితే కారం వేసాను నేను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి ఒక స్పూన్ కారం వేసాను. కొత్త కారం అండి, అందుట్లో మసాలాలతో చేశాను కాబట్టి కారం మనం అంత మసాలాలు ఏమీ అవసరం ఉండదండి కర్రీకి అయితే. కారం ప్రిపేరింగ్ చేస్తాను మసాలాలతో. అది చూడండి, ఆ కారం వేసుకున్నామంటే మనకు వేరే మసాలాలు ఏం అవసరం ఉండదండి. ఒక్కసారి కారం వీడియో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. దీనికైతే కప్పున్నర అయితే వాటర్ పోసాను. వాటర్ పోసి పైన మూత పెట్టేసుకోవాలి. ఒకసారి తీసి చూడండి, ఇలా చెక్ చేసి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో క్లిప్ చేయకుండా చూడండి. Thank you so much friends, last వరకు చూసినందుకు. ఇలా వేరే గిన్నెలోకి టర్న్ చేసేసుకోవాలి. సూపర్గా ఉందండి కూర అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా చాలా బాగుందండి. Thank you so much friends.